ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి పచ్చడి ఎలా పెట్టుకున్నాం వీడియో చూపెడతా. ముందుగానే మేము ఒక దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయ తెచ్చుకున్నాం. దాన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని ఈ పచ్చిమిరపకాయలను మనం కాల్చుకోవాలి. ఇప్పుడు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం, పచ్చిమిరపకాయలు కాల్చుకున్నాం. ఇప్పుడు ఈ గ్రైండర్ పట్టుకుని వద్దాం. ముందుగా ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాం, తగినంత ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు ముందుగానే జీలకర్రను గ్రైండర్ పట్టుకుందాం. గ్రైండర్లో కాల్చిన మిరపకాయలు వేసుకున్నాం, చిన్నగా కోసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకున్నాం గ్రైండర్లో. కొబ్బరి పచ్చడి గ్రైండర్ పట్టలైంది. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం. 2 చెంచాల నూనె పోసుకోవాలి. చెంచాడు పోపిత్తులు, 1 చెంచాడు శనగపప్పు, 1 చెంచాడు మినపప్పు దూరగా గోలించుకోవాలి. కళ్యామాకు, అర చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు ఇలా కలుపుకోవాలి. మొత్తం రుబ్బిన కొబ్బరి పచ్చడి ఇలా పోసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కొబ్బరి పచ్చడి రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీ కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అల్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.